మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలంలో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. మండలంలోని పలు గ్రామాలలో మల్లుపల్లి గ్రామంలో భారీ వర్షానికి గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబమైన నాగరాజు భూపాలకు సంబంధించిన రేకుల ఇల్లు పూర్తిగా నేలమట్టమయ్యాయి. దీంతో ఆ కుటుంబం రోడ్డున పడింది. నాగరాజు భూపాల్ల కుటుంబాలు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో రోజూ కూలీగా పనిచేస్తూ తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. తలదాచుకోవడానికి రేకుల ఇల్లైనా నిర్మించుకుందామని కొంతవరకు అప్పు చేసి అన్నదమ్ములు ఇద్దరు రేకులతో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకున్నారు. అకాల వర్షానికి ఈదురుగాలులకు ఇంటిపై వేసుకున్న రేకులు పూర్తిగా నేలమట్టమయ్యాయి. దీంతో ఆ కుటుంబం వీధిన పడినట్టయింది. ఈదురుగాలులతో కూడిన వాన వచ్చినప్పుడు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాలతో బయటపడ్డారు. దీంతో ఆ కుటుంబం కన్నీరు మున్నీరు అయ్యింది. విషయం తెలుసుకున్న రెవెన్యూ అధికారులు రెవెన్యూ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ సంఘటనా స్థలానికి చేరుకొని పంచనామా నిర్వహించారు. బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఆర్థికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయని, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న తలదాచుకోవాలనే ఉద్దేశంతో కొంతైనా రేకులతో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకుందామని అప్పు చేసి నిర్మించుకుంటే ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం రావడంతో ఒక్కసారిగా రేకులు లేచిపోయి పూర్తిగా నేలమట్టం కావడంతో ఇబ్బందులు పడ్డామని, ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాలతో బయటపడ్డామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వం స్పందించి డబుల్ బెడ్రూమ్ మంజూరు చేసి ఇంటిని నిర్మించి ఇవ్వాలని వారు వేడుకున్నారు. బీఆర్ఎస్పీ నాయకుడు నరేష్ మాట్లాడుతూ నాగరాజు భూపాల్ కుటుంబాలు నిరుపేద కుటుంబాలని, కూలి పనులు చేసుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్నారని, ఇటీవలే నూతనంగా నిర్మించుకున్న ఇంటి రేకులు అకాల వర్షానికి గాలివాన రావడంతో ఇంటిపై వేసుకున్న రేకులు పూర్తిగా ధ్వంసమయ్యాయని, ప్రభుత్వం స్పందించి ఆ కుటుంబాలను ఆదుకోవాలని, అలాగే ఎవరైనా దాతలు ముందుకు వచ్చి వారికి ఆర్థిక సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు.
మా మలపల్లి గ్రామానికి చెందిన పేద కుటుంబీకులైన పునబైన నాగరాజు మరియు భూపాల్ గారు ఇద్దరు పేద వాళ్ళు ఆర్థికంగా లేకపోయినా కూడా ఉండడానికి గూడు లేనందున వారు అప్పు చేసి రేకులిల్లు నిర్మించుకున్నారు, నూతనంగా నిర్మించుకున్నారు. వారు నిన్న వాళ్ళు ఏదో చిన్న దావత్కు బయటకు వెళ్ళినందున నిన్న కురిసిన అకాల వర్షానికి వాళ్ళ ఇల్లు మొత్తం రేకులు అండ్ గోడలు మొత్తం పూర్తిగా ధ్వంసమైనాయి. వాళ్ళ పరిస్థితి దీన పరిస్థితిలో పూట గడవలేని స్థితిలో ఉన్నారు. కావున ప్రభుత్వం స్పందించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలని, ఏదైనా దాతలు కూడా వారికి ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నాను.
మేము లేము, మేము ఊరికి పోయినాము. ఏడుపాయలు ఉంటుంది వెనకొచ్చి వచ్చేలోపు మొత్తం వాన పడి కూలిపోయింది.
మేము ఇంక ఈడ ఉండంది నయమైంది. ఈడ ఉంటే అంత పోరలు బీరలు ఇబ్బంది అవుతుంది. మేము ఊరికి పోయి వచ్చేవరకల్లా మొత్తం కూలిపోయి కింద పడిపోయినాయి రేకులు. అట్లా అయి మేము లేము నిన్న. దేవుని కాడికి వరకు అట్లా పైసలు లేక చిన్నగా రేకులు వేసుకుందాం అనుకున్నాం. ఆ రేకులు వచ్చేలోపు కుప్పకూలిపోయినాయి.
పేరు భూపాల్, మాది నా పేరు భూపాల్, మాది మల్లిపల్లి గ్రామం. మేము నిన్న ఏడుపాయల దేవుని దగ్గరికి పోయినాం. మేము లేము ఇంటికాడ వాళ్ళం. మాకు ఆర్థికంగా డబ్బులు సగలకపోవడం వలన మేము చిన్న రేకులు వేసుకుందామని అన్నదమ్ములం రేకులు వేసుకుందామని అనుకున్నాం. రేకులు వేసుకున్నాం. మాకు మేము నిన్న సాయంత్రం లేము. నిన్న మేము వచ్చేసరికల్లా 7 అయింది. 7 గంటలకు వచ్చేసరికల్లా మొత్తం ఉన్న రేకులన్నీ కూలిపోయి కుప్పకూలినాయి. అలాగే రేకులు ఖరాబ్ అయిపోయినాయి, మొత్తానికి పైపులు పీపులు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇంకా ఇంట్లోకి పోదామని అనుకున్నాం. రేపు ఇంట్లోకి పోదామని అనుకునేసరికల్లా మొత్తం గోడలు బీడలు అన్నీ కూలిపోయినాయి. గవర్నమెంట్ మమ్మల్ని ఏమన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.